ఈ మధ్యన చాలామందికి స్మార్ట్ మొబైల్స్ ఎన్ని ఉన్నాయో యూట్యూబ్ ఛానల్స్ కూడా అన్నీ ఉన్నాయి. ప్రతి ఇంటికి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది అని అనుకోవడంలో అతిశయోక్తి ఏమీ లేదు. మ్యాక్సిమం ఎక్కడో కొంతమందికి ఉండకపోవచ్చు, కానీ ఒక ఫార్టీ పర్సెంట్ లేదంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ యూట్యూబ్ ఛానల్స్ అయితే ఉన్నాయి. అలాగని చెప్పి యూట్యూబ్ ఛానల్ ఉంది కదా అని ఇష్టం వచ్చిన కంటెంట్ పెట్టేస్తే కుదరదు. యూట్యూబ్ ఛానల్స్ మీద చాలామంది బతుకుతున్నారు, చాలామందికి ఉపాధి కల్పించింది ఒక రకంగా. అంటే మన అమెరికన్ డాలర్స్ని మనం తెచ్చుకొని ఇండియన్ రూపీస్గా మార్చుకొని మనం తింటున్నాం. కానీ ఇక్కడ ఏంటి అంటే కొన్ని కొన్ని అల్గారిథమ్స్ ప్రకారం లేదంటే కొన్ని పాలసీలు ఇవన్నీ ఉంటాయి. యూట్యూబ్కి ఇష్టం వచ్చినట్టు మనం ఇష్టం వచ్చిన కంటెంట్ పెట్టేస్తే కుదరదు. ఈసారి చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. దీనికి సంబంధించే తాజాగా ఒక యూట్యూబర్కి షాక్ ఇచ్చింది. అంటే మనం అడ్డమైన కంటెంట్ పెట్టేస్తే, ఎందుకంటే ఒక లక్ష మంది సబ్స్క్రైబర్స్ రావాలి అంటే కొంతమంది ఆరు నెలలు కష్టపడచ్చు, కొంతమంది ఏళ్ల తరబడి కష్టపడచ్చు. వాళ్ళు పెట్టే కంటెంట్ని బట్టి ఉంటుంది. అంతే తప్ప నైట్కి నైట్ అయితే పెరిగిపోదు. చాలా కష్టంతో కూడుకున్న పని అది. అలాగ కష్టపడి సంపాదించుకున్న సబ్స్క్రైబర్స్ క్షణాల్లో మాయమైపోతారు, క్షణాల్లో వెళ్ళిపోతారు. ఇప్పుడు తాజాగా ఒక యూట్యూబర్ రణవీర్ అనే ఒక వ్యక్తి చాలా అసభ్యకరమైన కంటెంట్, అంటే వావి వరసలు మర్చిపోయి తల్లిదండ్రులకు సంబంధించి లేదంటే ఒక జుగుప్సాకరమైన మాటలతో కూడిన ఒక కంటెంట్ అయితే పెట్టాడు. ఎందుకంటే అతను మాట్లాడిన మాటని ఎవరు చెప్పలేరనమాట. ఇతను చాలా అనేక భాషల్లో, అంటే ఇతని పేరు రణవీర్ అలహాబాదియా. తన సోషల్ మీడియా అకౌంట్లో వేల సంఖ్యల ఫాలోవర్లు అయితే ఉన్నారు. ఎప్పుడైతే ఈ తరహా కంటెంట్ పెట్టారో ఒక్క నైట్కి నైటు లక్షా నలభై రెండు వేల మంది సబ్స్క్రైబర్స్ అన్సబ్స్క్రైబ్ చేసుకున్నారు, అంటే వెళ్ళిపోయారు ఆయన దగ్గర నుంచి. ఇది తాజాగా యూట్యూబ్ వెల్లడించింది, ఆయనే చెప్పుకొచ్చాడు. అంటే ఇప్పటి వరకు రణవీర్ ఫాలోవర్లుగా ఉన్న అనేక మంది అతడి మాటల్ని ఒక రకంగా అసహించుకున్నారు, తీవ్రమైన కామెంట్లు పెట్టారు. అతడి ఇన్స్టాగ్రాము, యూట్యూబ్ నుంచి వైదొలుగుతున్నారు చాలామంది. ఎందుకంటే మనకి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు అంటే మన కంటెంట్ నచ్చితేనే వస్తారు. చాలామంది చెప్తూ ఉంటారు లాస్ట్లో, అన్స సబ్స్క్రైబ్ కాని వాళ్ళు ఎక్కువ మంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ అయిన వాళ్ళు చూడట్లేదు, అంటే ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిన వాళ్ళు ఉన్నారు అంటారు. సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిన వాళ్ళు ఉంటారు కరెక్టే, కాకపోతే వాళ్ళు ఆ కంటెంట్ అవసరం అనుకుంటే, ఆ కంటెంట్ ఇష్టపడితే, ఈ కంటెంట్ మనం మిస్ అవ్వకూడదు అనుకున్నప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుంటారు, ఆ కంటెంట్ చూడాలన్న ఆలోచన ఉంటేనే. అలాంటి వాళ్ళు రావడం అనేది చాలా కష్టం. కానీ అదే కంటెంట్ వాళ్ళకి నచ్చకపోతే ఇమీడియట్గా బయటకు వెళ్ళిపోతారు. యూట్యూబర్స్ అందరూ ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి, గమనించాలి. లక్షా నలభై రెండు వేల మంది సబ్స్క్రైబర్స్ వెళ్ళిపోవడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. చూస్తున్నారు కదా మనం ఏది పెట్టినా అని విచ్చలవిడి కంటెంట్ పెడితే ఇలాంటి పరిణామాలే ఉంటాయి. అలాగే యూట్యూబ్ కూడా ఈ మధ్యన కొన్ని అకౌంట్లను డిలీట్ చేస్తోంది, అలాగే మోనిటైజేషన్స్ కూడా ఆఫ్ చేస్తోంది. వాళ్ళ యూట్యూబ్ పాలసీలకు విరుద్ధంగా గనక వెళితే ఇమీడియట్గా క్షమించట్లేదు, ఆ అకౌంట్లని డిలీట్ కూడా చేసేస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి.